హాయ్ మామ, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, రేపు ఉగాదిని దృష్టిలో పెట్టుకొని మనమైతే చిక్స్ అయితే ఆఫర్గా అయితే తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు వన్ మంత్ చిక్ వచ్చేసి మనం six hundred or seven hundred అయితే అమ్మడం జరిగింది. కానీ ఇప్పుడు కేవలం వన్ మంత్ చిక్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం ఒక చిక్ అయితే. లేదు బల్క్గా పది చిక్స్ కానీ ఎవరైనా తీసుకున్నట్టయితే పది చిక్స్ కలిపి పది భీమవరం చిక్స్ ఎంతంటే కేవలం నాలుగు వేల రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం మామ. ఇది కేవలం ఉగాది ఆఫర్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకైతే చూపిస్తాను. బ్రీడర్స్ మీకు తెలిసిందే, మన అబ్రాసు, అలాగే భీమవరం ఒరిజినల్ తూర్పు పెట్ట ఒకటి హెవీ బాడీ, అదే అబ్రాసు తూర్పుదే. ఇంకోటి వచ్చేసి మన నెమలి, మీకు తెలిసిందే, నెమలి బయట ఉంది. నెమలి ఒకటి బయట రసంగి పెట్ట, రిచ్ వాటం రసంగి పెట్ట అయితే ఇవి రెండు బయట అయితే తిరుగుతూ ఉన్నాయి. మీకు చూపిస్తాను. మంచి క్వాలిటీదే మన నెమలి, మంచి హెవీ సైజు. అలాగే చిక్స్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇవి మొత్తం ఒక పన్నెండు పద్నాలుగు చిక్స్ అయితే ఉన్నాయి. ఇవి చిక్స్ వచ్చేసి two type two two types అయితే మిక్సింగ్ అయ్యి ఉన్నాయి. ఒకటి తూర్పు పెట్టలకి, అలాగే కొన్ని రిచ్ వాటం పెట్టలకి దిగిన చిక్స్ ఇవి. మన బ్రీడర్స్ వచ్చేసి రెండు మాత్రమే. అవి అందులో ఒకటి వచ్చేసి ఇందాక చూపించిన కాకినేమలు ఒకటి, అలాగే రసంగి బ్రేడరు. రసంగి అయితే రీసెంట్గా మనది విన్ అవటం అయితే ఒక మ్యాచ్ అయితే వేయడం జరిగింది. చక్కగా ఒక పెద్ద బిగ్ మ్యాచ్ ఒకటైతే విన్ అవటం అయితే జరిగింది. ఆ రసంగి వీడియో కూడా నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టడం జరిగింది. చూడొచ్చు. ఇదిగోండి, నల్ల కట్టు, రిచ్ వాటం, నల్ల కట్టు, రసంగి పెట్టేది. దీనికి సంబంధించిన చిక్స్ కూడా అయితే ఉన్నాయి దీంట్లోనే. మొత్తం ఒక ఫైవ్ ఒక ఫైవ్ are six అయితే వీటిలో కూడా వచ్చున్నాయి. ఇది చూడండి, ఈ పెట్ట వచ్చేసి ఇది ఏ కలర్ అయింది అనేది కొంచెం కామెంట్ చేయండి. ఇది విడిగా రీసెంట్గా తీసుకొచ్చాను మన ఫామ్లోకి, రీసెంట్గా తీసుకొచ్చాను. అసలు ఈ కలర్ ఏందనేది నాకు అర్థం కావట్లే. వెనక చూస్తేనేమో పైన, వెనక చూస్తేనేమో డ్యాగ్ టైప్ ఉంది, ముందు చూస్తేనేమో నెమల టైప్ ఉంది. అసలు ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. ఇది అయితే ఇది డబల్ బాడీ కలిగింది, డబుల్ బాడీ కలిగిన పెట్టే ఇది. మెట్టవాటం అయితే ఉంది దీనికి. ఒక్కసారి దీన్ని చెప్పండి, ఏ కలర్ కిందకు వచ్చింది అనేది కూడా కొంచెం చెప్పండి. అలాగే మామ, ఇది వచ్చేసి ఒక ట్వంటీ కేకి అయితే వేయొచ్చు దీన్ని గేమ్కి. ట్వంటీ కేకి రీసెంట్గా తీసుకొచ్చాను. ఇదైతే నార్మల్దే.
ఇది జస్ట్ ఓన్లీ మనం గేమ్ పర్పస్ తీసుకున్నాము వేరే వాళ్ళ దగ్గర. మన బ్రీడర్స్ అయితే ఇవి కాదు, మన బ్రీడర్స్ వచ్చేసి వేరేవి. మీకు ఫస్ట్ నుంచి తెలుసు, మనం బ్రీడింగ్ ఓన్లీ కాకినెమలి అలాగే రసంగి చేత మాత్రమే బ్రీడింగ్ చేపిస్తాం. మన దగ్గర ఉన్న దగ్గర దగ్గర ఏడెనిమిది పెట్టలు అయితే పెద్దవి ఉన్నాయి. వాటికి వచ్చిన ఎగ్స్ నుంచే వస్తాయి. ఇక చూడొచ్చు, పిల్లకి ఎంత రిచ్ వాటం పిల్లలాగా ఉంది. జస్ట్ వన్ మంతే, అన్ని అన్నిటికీ వాటాలు అయితే ఉన్నాయి. ఇద్దండి, ఇక్కడ కాకి పిల్ల కనపడుతుంది కదా, ఇది వచ్చేసి టూ మంత్స్. ఇది మనకైతే లాస్ట్ ఒక ఫిఫ్టీ చిక్స్లో అయితే ఒక మూడు మాత్రమే మిగిలినాయి. యాభై పిల్లలకు కాను మూడు పిల్లలు అయితే సేల్ అవ్వలేదు. ఆ మూడిటి క్వాలిటీ మీరు ఒకసారి చూడొచ్చు. ఇదిగోండి, ఇది ఫస్ట్ది. ఇది కాకి పిల్ల ఒకటి చూసారు, చూస్తున్నారు కదా, మ్యాథ్ తింటుంది. ఇది రెండోది. ఇది అసలుకి మన రసంగి పిల్లకి వచ్చిన రసంగి. ఇది సూపర్ రిచ్ వాటంతో అయితే తిరుగుతూ ఉండిద్ది. మన ఫామ్లోనే అందంగా ఉండిద్ది. ఇదొకటి. మొత్తం త్రీ ఉన్నాయి. ఈ మూడు అయితే ఆ యాభై పిల్లల్లో ఈ మూడు సేల్ అయితే అవ్వలేదు. మరి ఎందువల్ల అనేది నాకు అర్థం కాలేదు. చిన్నప్పుడు అయితే వీటి క్వాలిటీలు ఏం పెద్ద కనబడినట్లేవు. ఇప్పుడు టూ మంత్స్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఈ టూ మంత్స్లో చూడొచ్చు ఆ క్వాలిటీ ఎలా ఉంది ఏందనేది. డబుల్ బాడీలు, అలాగే రిచ్ వాటం, మంచి రిచ్ వాటం రసంగ పిల్ల అది, టూ మంత్స్ పిల్ల ఇది. ఇవి చూడొచ్చు. దీంతోపాటు ఇంకోటి కూడా ఉంది, అది ఏదనేది కనబడట్లేదు. ఈ రెండే కనబడుతున్నాయి, ఇంకొకటి ఉంది. మొత్తం మూడు పిల్లలు అయితే అప్పుడు సేల్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ ఇంక ఇది వచ్చేసి కలర్ ఐడెంటిఫై అయితే చేయండి. పెట్ట నాకైతే బాగా నచ్చింది కలరు. అంటే మనకి ఏ రంగు ఏ జాతి కింద దేని కింద వచ్చింది అనేది నాకు ఐడియా లేదు. వాళ్ళైతే మెట్టవాటం ఉన్న డబల్ బాడీ చూసుకో అని చెప్పి పట్టుకొని అది అక్కడైతే వాటంతా బాగా తిరుగుతూ ఉంది. మన దగ్గర కూడా అలానే తిరిగింది. ఇంకొచ్చేసి చిక్స్, ఇటు వీటికి నేను లోపలికి వస్తే చాలు నా మీద దాడి చేసేస్తుంటాయి పొద్దుగూకులు. వద్దండి, మెట్టవాటం అలా ఉంది. త్రీ కేజీస్ అయితే వెయిట్ అయితే ఉంటుంది పెట్ట. ఎగ్స్ అయితే వాళ్ళ దగ్గర వన్ టైం పెట్టింది అన్నారు. సెకండ్ టైంకి మనం తెచ్చేసుకున్నాము. మంచి బాగానే రేటు పడింది. ఇంకొచ్చేసి మన బ్రేడర్ ఇది కాకినెమలి విత్ ఇన్ మంచి హెవీ షాట్స్ అయితే కొడుతుంది ఇది. మంచి ఫైటర్ ఇది. నేను చూసి చూసి తెచ్చుకున్నాను. మంచి షా షాట్స్ అయితే కొడుతుంది. మంచి బ్రేడర్ ఇది అయితే. ఇదే మన బ్రీడింగ్ వాడేది ఈ పుంజునే. చూడొచ్చు, వెన్నుబారు, మంచి వెన్నుబారు, మంచి ఫిజిక్, బోన్ పవర్ కలిగింది అయితే ఇది. సూపర్ ఫైటింగ్ స్కిల్ అయితే దీన్ని అసలు చెప్పాల్సిన పని లేదు, సూపర్గా ఉంటుంది దీని ఫైటింగ్ స్కిల్, దీని అగ్రెసివ్నెస్ కానీ. మంచి ఫైటర్ ఇది. లోపలికి వెళ్తుంది. ఇదండి ఆ మూడు పిల్లల్లో ఇది ఒకటి. చూసారా క్వాలిటీ ఎలా ఉందో. మూడు పిల్లలు అయితే సేల్ అవ్వలేదు అన్నాం కదా, ఆ మూడిట్లో ఇది చూడండి ఎంత మంచి క్వాలిటీ వచ్చింది ఇది. చూసారా, సూపర్గా ఉంది. ఇంకా మిగతా రెండు వచ్చేసి ఇద్దండి ఇక్కడ తిరుగుతున్నాయి. అద్దండి రస ఇద్దండి ఇద్దండి అదొకటి ఇదొకటి రసంగి పిల్ల ఒకటి రిచ్ వాటం ఉంది, అది మెట్టవాటం లాగా ఉంది. అది ఈ మూడు చిక్స్ అయితే అప్పుడు సేల్ అవ్వలేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ మూడు కూడా కావాలనుకుంటే ఈ మూడు అయితే సింగిల్గా అయితేనేమో రెండు వేలు అయితే చెప్పడం జరిగింది. లేదు మూడు ఒకళ్ళే తీసుకుంటాం అంటే మాత్రం ఐదు వేలకి అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు క్వాలిటీలు, మీరు ఇక్కడికి వచ్చి చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకొని తీసుకోండి. మన బ్రీడర్స్ కానీ మంచి మంచి అన్నీ హెవీ సైజ్ బాడీస్, చిక్స్ కూడా అలానే వస్తాయి. ఇద్దండి మూడో పిల్ల అక్కడ కనపడుతుంది, డేగ పిల్ల, అది మెట్టవాటం టైప్లో వచ్చింది చూడొచ్చు. అది మెట్టవాటం లాగా వచ్చింది. మూడు మంచి బాడీలు గలవి. ఇంకొచ్చేసి మన రసంగి, దీన్ని రీసెంట్గా వేశాను ఒక మ్యాచ్కి, అయితే విన్ అవడం జరిగింది. అవతలది కూడా మంచి సరైన దాన్నే కొట్టింది. బరిలో అయితే మనకి చాలా పెద్ద పేరు వచ్చింది. దీని యొక్క డీటెయిల్స్ వచ్చి మన ఇన్స్టాగ్రామ్లో అయితే ఉంటాయి, చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.